హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఒక special and tasty double protein dosa వేసి చూపిస్తున్నాను. పెసలు ప్రోటీనే, ఎగ్ కూడా ప్రోటీనే కదండి, అందుకే double protein dosa అని చెప్తున్నాను. ఈ దోశ రుచి అయితే పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మేమైతే వీకెండ్స్లో కంపల్సరీ చేసుకుంటామండి. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా కూడా ఇలా ఎగ్ పెసరట్టు వేస్తూ ఉంటాం. దీనికి కాంబినేషన్గా అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. చేసి చూపిస్తానండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎగ్ పెసరట్టు చేసుకోవడానికి ముందుగా పెసలు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, 3 గంటలు అయితే సరిపోద్ది. నేనైతే పావు కిలో వరకు పెసలు తీసుకున్నాను. పావు కిలో పెసలకి 2 స్పూన్లు బియ్యం యాడ్ చేసుకోండి. ఇలా బియ్యం వేయడం వల్ల పెసరట్టు ఎడ్జెస్ని క్రిస్పీగా తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ముందుగానే నానబెట్టుకున్నానండి. ఈ పెసల్లో ఉన్న వాటర్ కంప్లీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న పెసలు మొత్తం వేసుకోండి. పెసరపిండి మిక్సీ చేసుకున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది ఎక్కువ వేయకండి. మిక్సీ చేసినప్పుడు నలగకపోతే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా పెసలు మొత్తం వేసుకున్నాక 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం ముక్క కూడా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, పెసరపిండి అయితే చక్కగా మిక్సీ అయిపోయింది కదా. ఇలా గట్టిగా మిక్సీ చేసుకోవాలండి. కొంచెం పిండి ఇప్పుడు పెసరట్లు వేసుకొని మిగిలిన పిండి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక 2-3 డేస్ యూజ్ చేసుకోవచ్చండి, ఏం కాదు. ఇప్పుడు ఈ పెసరపిండి తీసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులోనే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు పెసరపిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అల్లం చట్నీ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అల్లం చట్నీ రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇలా జీలకర్ర ఫ్రై చేసుకున్నాక అల్లం ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఒక 40 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. పైన తొక్క చెక్కేసి ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేయాలి. అల్లం ముక్కలు వేసుకున్నాక పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే అల్లం చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు పచ్చి పచ్చిగా ఉంచేసినా కూడా పిల్లలు అంత ఇష్టంగా తినలేరు. చూడండి, అల్లం బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక 15 వరకు వేసుకుంటున్నానండి. అల్లం పచ్చడిలో కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఇలా పచ్చిమిర్చి వేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయింది కదా. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేయడం వల్ల అల్లం చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ధనియాలు తొందరగా ఫ్రై అయిపోతాయి కదండి. కంప్లీట్గా అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇలా లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది. ఇలా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం ఎంత తీసుకున్నారో చింతపండు బెల్లం కూడా ఒకే క్వాంటిటీలో తీసుకోండి. అల్లం పచ్చడి రుచి చాలా బాగుంటుంది. చింతపండు బెల్లం వేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అల్లం ఇలా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ అస్సలు యూజ్ చేయకండి, ఇలానే డైరెక్ట్గా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, టేస్టీ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఈ అల్లం పచ్చడి వేడివేడి ఇడ్లీ, దోశ ఇలా పెసరెట్లోకి కూడా చాలా బాగుంటుందండి. అల్లం పచ్చడి 4-5 డేస్ వరకు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అస్సలు పాడవదు, అదే టేస్ట్ ఉంటుంది. నేనైతే తాలింపు పెట్టట్లేదండి, మీరు కావాలనుకుంటే తాలింపు పెట్టుకునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక పెనం కంప్లీట్గా హీట్ అయ్యాకే పెసరెట్టు వేసుకోవాలి. ముందుగా ఇలా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని టిష్యూతో పెనం క్లీన్ చేసుకోండి. పెసరెట్టు వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి పిల్లలు తినేలా ఉంటే పచ్చిమిర్చి వేయకండి, ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు ఒకటే వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక గుడ్డు కొట్టుకొని వేసుకోవాలి. లైట్గా కారం, ఉప్పు ఇలా స్ప్రింకిల్ చేసుకొని గరిటతో ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి. పెసరెట్టు ఎప్పుడైనా మీరు వేసుకున్నప్పుడు నెయ్యి వేసుకొని కాల్చుకోండి, దీని రుచి అయితే చాలా బాగుంటుంది. నెయ్యి స్మెల్ ఎవరికైనా పడకపోతే ఆయిల్ వేసుకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే నెయ్యే వేసుకుంటున్నానండి. పెసరెట్టు నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వరకు ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి టేస్ట్ చేయండి, నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఇలా బాగా రోస్ట్గా కుక్ అయినట్టు కనిపిస్తుంది కదండి. ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్నాక ఇంకొక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఎగ్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోద్ది. చూడండి, వేడి వేడి ఎగ్ పెసరెట్ రెడీ అయిపోయింది. ఇలా వేడివేడిగా అల్లం చట్నీ పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇలా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు రెండో దోశ వేసుకున్నప్పుడు మీరు ఎగ్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా ఆనియన్ పెసరెట్లా కూడా వేసుకొని తినేయచ్చు. బయట హోటల్స్లో మనకు నచ్చినట్టు ఎలాగో ఆనియన్స్ ఎక్కువ వేయరు కదండి. ఇలా ఎప్పుడైనా ఇంట్లో చేసుకున్నప్పుడే ఎక్కువ ఆనియన్స్ వేసుకొని పెసరెట్ అయినా లేదంటే దోశ అయినా వేసుకోండి, మనం తృప్తిగా తినచ్చు. ఇలానే అన్ని పెసరెట్లు రెడీ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఇప్పుడు allamchutney వేసుకొని తినండి. రెండు కాంబినేషన్ అద్భుతంగా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే కదండి, pesarettu allamchutney best combination. ఎప్పుడైనా వీకెండ్స్లో కానీ ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా రిలేటివ్స్ వచ్చినా కూడా ఇలా స్పెషల్గా చేసి పెట్టండి, నిజంగా ఫిదా అయిపోతారు. చూసారు కదా ఎగ్ pesarettu. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.